రెండు కళ్ళు కూడా సరిపోవు. నిజానికి హైదరాబాద్ భాగ్యనగరంలో జరిగేటువంటి నిమజ్జన మహోత్సవం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అంటూ తొట్టతొలి పూజ నిర్వహిస్తాం. గణేశుడు ఆదిదేవుడు, ప్రథమ పూజ్యుడు. ప్రస్తుతం నేను బాలాపూర్లో ఉన్నాము. బాలాపూర్ బాల గణేష్ రూపంలో దర్శనమిస్తున్నారు. నవరాత్రుల్లో విశేష రీతిలో రోజుకో రీతిన విశేషంగా పూజాధికారులు నిర్వహించిన తర్వాత ఈ రోజు తుది అంకానికి చేరుకుంది. ఈ రోజు నిమజ్జన మహోత్సవం నిర్వహిస్తూ ఉన్నారు. మరి నిమజ్జనానికి ముందు జరిగే క్రతువును మనం చూస్తున్నాం. విశేష రీతిలో శాస్త్రోక్తంగా బాలాపూర్ గణేశుడికి మరి నిమజ్జన మహోత్సవం నిర్వహించేందుకు మొదటగా పూజ నిర్వహిస్తూ ఉన్నారు. బాలాపూర్ హైదరాబాద్ మహేశ్వరం మండలం సమీపంలో ఉంది. ప్రస్తుతం బాలాపూర్ గణేశుడికి నిమజ్జన మహోత్సవ పూజ నిర్వహిస్తున్నారు. ఎత్తైన క్రేన్ ఉంది ఇక్కడ. మొదట ఇక్కడ తొలి పూజ నిర్వహించిన తర్వాతే భాగ్యనగర వ్యాప్తంగా ఉన్నటువంటి గణేష్లందరూ కూడా వినాయక సాగరం వైపు పయనిస్తూ ఉంటారు. ఎందుకోసమంటే ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మొట్టమొదటిసారిగా ఒక మండపాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ గణేశుణ్ణి ఏర్పాటు చేసి నవరాత్రులు మహోత్సవాలు నిర్వహించారు. కానీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే ఈ గ్రామానికి ఒక విశేషమైనటువంటి ప్రత్యేకత ఏర్పడింది. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచే ఇక్కడ లడ్డూ వేలం పాట అనేది ప్రారంభమైంది. నాలుగు వందల యాభై రూపాయలకి మొట్టమొదటిసారిగా కొలను శంకర్రెడ్డి అనేటువంటి కొలను మోహన్ రెడ్డి మొట్ట మొదటిసారిగా ఆ లడ్డూని వేలంపాట ద్వారా సంగ్రహించారు. లాస్ట్ ఇయర్ కొలను శంకర్ రెడ్డి ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలతో ఈ వేలంపాటలో లడ్డూను ఆయన చేజిక్కించుకున్నారు. ఈ సంవత్సరం ఏడుగురు పోటీ పడుతున్నారు. ఆ ఏడుగురు కూడా ముప్పై లక్షల వెయ్యి రూపాయలు మరి ఆలయ కమిటీ చైర్మన్ కి డిపాజిట్ చేయాలి. అలాగే స్థానికేతరులు స్థానికులకు మధ్య చాలా హోరాహోరీగా ఈ ఆక్షన్ అనేది ఈ వేలంపాట నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పుడు పూజ నిర్వహించిన తర్వాత క్రేన్ ద్వారా ఆ ట్రాలీలోకి గణేశుణ్ణి షిఫ్ట్ చేసిన తర్వాత శోభాయాత్ర నిర్వహిస్తూ ఉంటారు. ఈ గ్రామం నలువైపులా కూడా ఎవరైతే పెద్దవాళ్లు నడవలేని వాళ్ళు ఉంటారో వాళ్ళందరి దగ్గరికి గణేశుడు వాళ్ళ దగ్గరికి చేరుకుంటాడనమాట. అక్కడ పూజలు కొబ్బరికాయలు కొట్టిన తర్వాత తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో బొడ్రాయి, గ్రామం మధ్యలో బొడ్రాయి ఉంటుంది. ఆ బొడ్రాయిని దైవ సమానంగా భావిస్తారు. అక్కడ ఆక్షన్ నిర్వహిస్తూ ఉంటారనమాట. ఒక రకంగా చెప్పాలంటే బాలాపూర్ కి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చిందైతే మాత్రం బాలాపూర్ గణేశుడి చేతిలో ఉన్నటువంటి లడ్డు అని చెప్పక తప్పదు. ఎందుకోసమంటే మొట్టమొదటిసారిగా ఇక్కడ వేలంపాట నిర్వహించారు కాబట్టి ఈ లడ్డు ఎంతకు పోతుంది ఈ సంవత్సరం అని ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ కూడా ఆ ఇంటర్నెట్ లో సెర్చ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈసారి బాలాపూర్ లడ్డు ఎలాంటి రికార్డులు బ్రేక్ చేయబోతోంది. లాస్ట్ ఇయర్ హైయెస్ట్ ముప్పై లక్షల ఒక వెయ్యి తో శంకర్ రెడ్డి ఆ చేజిక్కించుకున్నారు. ఈ సంవత్సరం అయితే ఏడుగురు పాల్గొంటున్నారు. ఇంకా పెరిగే అవకాశం కూడా ఉన్నట్టుంది. ఎవరైతే ఈ ఆక్షన్ లో పాల్గొనే వాళ్ళు ఉంటారో వాళ్ళు ముందుగా ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేయాలి. ఎన్రోల్ చేసుకున్న తర్వాత లాస్ట్ ఇయర్ ఎంతైతే బాలాపూర్ లడ్డు రికార్డు బ్రేక్ చేసిందో ముప్పై లక్షల ఒక వెయ్యి ముందుగా డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. మనం ప్రతి సంవత్సరం కూడా చెప్పుకుంటూ ఉంటాము, ఈ బాలాపూర్ లో ఉన్నటువంటి గణేష్ మహోత్సవాల వెనక ఒక సామాజికమైనటువంటి దృక్పథం ఉంది, ఒక ధార్మికమైనటువంటి దృక్పథం ఉంది. ఈ లడ్డు వేలంపాట ద్వారా వచ్చేటువంటి ఏదైతే ఉంటాయో నగదు, ఆ నగదంతా కూడా గ్రామ అభివృద్ధికి వీళ్ళు వినియోగిస్తూ ఉంటారనమాట. ఒక ఒకప్పుడైతే బాలాపూర్ చాలా కుగ్రామంగా ఉండేది, రోడ్లు సరిగా ఉండేవి కాదు. కానీ ఆ తర్వాత రియల్ ఎస్టేట్ భూము రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది తర్వాత ఎప్పుడైతే పికప్ అయిందో అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి భూములకు రెక్కలొచ్చాయి, విపరీతమైనటువంటి ధరలు పరికాయి. ఆ తర్వాత నుంచి కూడా బాలాపూర్ లడ్డు నాలుగు వందల యాభై రూపాయలు, రెండు వేల ఐదు ఐదు వందలు, నాలుగు వేల ఐదు వందలు పలికిన బాలాపూర్ లడ్డు ఒక్కసారిగా లక్షలు దాటేసిందనమాట. ఇప్పుడు last year two thousand twenty four లో ముప్పై లక్షల ఒక వెయ్యి పలికిందంటే ఆ ఎంత క్రేజ్ ఉందో చెప్పుకోవచ్చు. చాలా మంది బాలాపూర్ లడ్డూను చేజిక్కించుకున్న వాళ్ళు వా భక్తులను అడిగితే వాళ్ళు ఒకటే చెప్తారు, ఒక ప్రగాఢమైన విశ్వాసం, ఒక అచంచలమైన విశ్వాసం. ఆ లడ్డూను గనక మేము పొందితే మా ఇంటికి ఆ సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చినట్టుగానే భావిస్తాం. ఆ లడ్డూను మేము పొలాల్లో గనక చల్లితే విపరీతమైన దిగుబడి వస్తుంది, పంట దిగుబడి. అంతేకాకుండా ఆ బావుల్లో వేస్తే విపరీతమైన నీటి ఊట ఉబికి వస్తుంది. అంతేకాదు ఆ ఆ తర్వాత తర్వాత నుంచి రాజకీయంగా విఐపీలు కూడా పాల్గొన్నప్పుడు వాళ్ళకి ఆ పర్సనల్ గా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, అలాగే ప్రొఫెషన్ పరంగా కావచ్చు, చాలా వాళ్ళకి మేలు జరిగిందని వాళ్ళందరూ కూడా ఎన్టీవీ ద్వారా చెప్పడం జరిగింది. సరిగ్గా తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఈ ఆక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరికొద్ది సేపట్లో ఈ బడా గణేషుణ్ణి క్రేన్ ద్వారా ట్రాలీలోకి తరలించిన తర్వాత ఈ గ్రామం చుట్టూతా కూడా శోభాయాత్ర నిర్వహిస్తూ ఉంటారనమాట. ఒక రకంగా చెప్పాలంటే బాలాపూర్కే తలమానికంగా భావిస్తూ ఉంటారు. ఖైరతాబాద్ గణేశుడు ఏటికేడాది ఎత్తులో ఎలా అయితే రికార్డులు బ్రేక్ చేస్తున్నాడో బాలాపూర్ గణేశుడి చేతిలో ఉన్న లడ్డు కూడా రికార్డులు బ్రేక్ చేస్తుంది. అయితే ఇక్కడ వేలంపాట నిర్వహించిన తర్వాత మరికొన్ని చోట్ల అంటే ఆ ఇతర ప్రాంతాల్లో కూడా ఇంతకంటే హైయెస్ట్ వస్తుంది, ఇంతకంటే ఒక కోటి రూపాయలు పలుకుతుంది, యాభై లక్షల పైనే పలుకుతున్నప్పటికీ కూడా ఇక్కడ మొట్టమొదటిసారిగా ప్రారంభమైంది కాబట్టి, ఇక్కడ సంప్రదాయం ప్రారంభమైంది కాబట్టి ఈ గణేశుడికి ఇంత క్రేజ్ వచ్చింది. ఇక తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో ఈ ఆక్షన్ లో పాల్గొనే వాళ్ళందరూ కూడా స్థానికులు, స్థానికేతరులు. ఇక్కడ ఒక కట్టుబాటు ఉంటుంది, ఒక ఖచ్చితమైన ఒక సంప్రదాయం ఉంటుందన్నమాట. స్థానికులకు మాత్రమే ఈ లడ్డు అనేది ఆ రావాలి. ఆ స్థానికేతరులకి చాలా తక్కువ మంది పాల్గొంటారు. అయినప్పటికీ కూడా ఒక పద్ధతి ప్రకారము ఎవరైతే ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలు డిపాజిట్ చేస్తారో వారు ఆక్షన్ లో పాల్గొంటారనమాట. అంతేకాకుండా వారు ముందుగా లాస్ట్ ఇయర్ ఎవరైతే ఈ ముప్పై లక్షల వెయ్యి రూపాయలు వాళ్ళకి కట్టి వాళ్ళ లడ్డూని చేజిక్కించుకున్నారు. వాళ్ళు ఈ సంవత్సరము ఆ డబ్బుతో తరలి వస్తారనమాట ఒక గుర్రం మీద. ఇప్పుడు హైదరాబాద్ భాగ్యనగరము ఒక మెట్రోపాలిటన్ సిటీ అయినప్పటికీ కూడా ఈ సంప్రదాయం అయితే కొన్నేళ్లుగా అయితే నిర్వహిస్తూ వస్తున్నారు. ముప్పై రెండవసారి ఆక్షన్ నిర్వహిస్తూ వస్తున్నారు. మొట్టమొదట ఈ ఆదిదేవుడు ఇక్కడ శోభాయాత్రకు ప్రారంభమైన తర్వాత ఒక రూట్ మ్యాప్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి బాలాపూర్ నుంచి చాంద్రాయణగుట్ట, అఫ్జల్ గంజ్, చార్మినార్, అలాగే తెలుగు తల్లి ఫ్లైఓవర్ అలా దాటుకుంటూ వినాయక సాగరంలో నిమజ్జనం నిర్వహిస్తారనమాట. వేలాది మంది ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ కావచ్చు, అలాగే సిటీ పోలీసులు కావచ్చు, చాలా సమన్వయంతో ఈ బాలాపూర్ అనేది చాలా కంజెస్టెడ్ గా ఉంటుంది అనమాట. ఇరుకైన ప్రాంతము. ఇక్కడ ఎలాంటి ఘటనలు జరగకుండా అయితే పగడ్బందీ ఏర్పాట్లు అయితే నిర్వహించారు. ఇక్కడ చాలా విశేష రీతిలో ఆ ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాము, రెండు కళ్ళు కూడా సరిపోవు అనమాట. ఈసారి బాల గణేశుడిగా దర్శనమిస్తూ ఉన్నారు. చాలా మంది ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, చాలా సార్లు పాల్గొంటూ ఉన్నారు. ముఖ్యంగా కొలను ఫ్యామిలీ వాళ్ళ వంశంలోని దాదాపు ఏడుగురు మంది ఈ లడ్డూను సంగ్రహించారు. గురువు గారు, నిమజ్జనం ముందు ఎందుకు వినాయకుడిని నీళ్లలో కలపాలి అసలు?
అమ్మా, ప్రకృతి యొక్క ధర్మము సృష్టిలో నుంచి వచ్చినటువంటి మహాగణాధిపతి స్వామి వారు ఆ గంగమ్మ ఒడిలోకి చేరాల్సిందే. చరాచర సృష్టి ఏమని చెప్తుందంటే పంచభూత స్వరూపమైనటువంటి మనుషులమైన ఏదైనా కూడా ఆ మట్టితో తయారైన గణనాథుడు ఆ గంగమ్మ ఒడికి చేరి తీరాల్సిందే తల్లి.
అలాగే నిమజ్జనానికి ముందు పూజ నిర్వహించారు కదా, ఏమేం కార్యక్రమాలు నిర్వహిస్తారు?
అవును తల్లి. అంటే ప్రతిరోజుకు కార్యక్రమం. ఈ రోజు విశేషంగా గణపతి స్వామికి అర్చన అభిషేక కార్యక్రమాలు. అంటే ఈ క్షణం వరకు జై జై గణేష్ అన్నాం, ఈ క్షణం నుంచి బాయ్ బాయ్ గణేష్ అనబోతున్నాం కనుక స్వామికి ఉద్వాసన మహోత్సవ కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగిందమ్మా.
గణేష్ తత్వం ఏం చెప్తుంది సకల మానవాళికి?
అంటే ఈ చరాచర సృష్టిలో తల్లి తండ్రి గురువును గౌరవించడం, వారిని సేవించడం, వారి మాట విన్న వారికి చరిత్రలో వారికి ఎప్పుడు కూడా ఎనలేని కీర్తి ప్రతిష్టలు ఉంటుందని చెప్పి మనకు వేదం కూడా చెప్తుందమ్మా.
అలాగే బాలాపూర్ గణేశుడి చేతిలో ఉన్న ఈ లడ్డూకి ఇంత స్పెషాలిటీ ఏంటి? మిగతా చోట్ల కూడా చాలా ఎక్కువ ధర పలుకుతున్నప్పటికీ కూడా బాలాపూర్ గణేశుడికి ఎందుకు ఇంత క్రేజ్?
అమ్మా, ఈ గ్రామంలో ఉన్న బొడ్రాయి యొక్క విశిష్టత, గ్రామస్తులు చేసే భక్తిపూర్వకమైన కార్యక్రమాలు ప్రపంచ స్థాయి వరకు పెరిగిందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు తల్లి.
ఎన్ని గంటలకి ఎగ్జాక్ట్ వేలం నిర్వహిస్తారు?
తొమ్మిది గంటలకు అవుతుందమ్మా
ఈ శోభాయాత్ర నిర్వహించడం వెనక ఉద్దేశం ఏంటి?
ఈ శోభయాత్ర. అంటే ఈ క్షణం వరకు అందరూ గ్రామంలో వచ్చి ఇక్కడ పూజ చేశారు, నాయన నేను వెళ్తున్నాను కనుక గ్రామ పరిక్రమణలో మీ ఇంటి ముందుకు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను, సంవత్సరాంతం వరకు మిమ్మల్ని సర్వత్రా సుభిక్షంగా కాపాడే బాధ్యత నాది అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళడానికి ఆయన బయలుదేరుతున్నారమ్మా.
మీరు ఈ గ్రామానికే చెందినున్నారు, అలాగే ఆలయ కమిటీలో కూడా మీరు ఈ నవరాత్రులు చాలా విశేషంగా నిర్వహిస్తారు కదా, మీకేమనిపిస్తూ ఉంటుంది?
ఏమనిపిస్తే అట్లా అంటే ఏం లేదు, భక్తితో దేవుణ్ణి ఆదరిస్తాం. దేవుడు మాకు అనుకునేదాన్ని మొత్తం మన మంచి చేశాడు కాబట్టి దేవుణ్ణి మంచి ఆదరిస్తాం.
కేవలం బాలాపూర్కే ప్రపంచవ్యాప్తంగా చాలా గుర్తింపు వచ్చింది. వివిధ ప్రాంతాల్లో చాలా హైయెస్ట్ గా వేలంపాట నిర్వహించినప్పటికీ కూడా, లక్షల్లో పలుకుతున్నప్పటికీ కూడా బాలాపూర్కే ఎందుకు ఇంత క్రేజ్ వచ్చింది?
ఆ దేవుడిచ్చే వరాలు అలా ఉంటాయి. మాకు లడ్డు ఉన్న వారికి మంచిగా జరుగుతుంది కాబట్టి అలా నమ్ముతాం కాబట్టి, దేవుడు భక్తితో నమ్ముతాం కాబట్టి మాకు మా బాలాపూర్ బంగారు లడ్డుకి ఇంత ఐకోత్తం, ఇంత అది ఉంది కాబట్టి క్రేజ్ ఉంది మాకు. అదే
నవరాత్రులు ఏమేమి యాక్టివిటీస్ చేశారు? కల్చరల్ యాక్టివిటీస్, స్వామికి ఎలాంటి పూజలు నిర్వహించారు?
ఎవ్రీడే పూజలు ఉంటాయి మా తన. డైలీ భక్తులు వస్తుంటారు, పూజలు చేస్తుంటారు. ఎవ్రీడే పూజలు ఉంటాయి, అలా ఎవ్రీడే అవుతుంటాయి అలాంటివి.
బాలాపూర్ యూత్, అలాగే మీరు ఈ భక్త మండలి సభ్యులు మీ
రెండు వేల పద్నాలుగులో తొమ్మిది లక్షల యాభై వేలకు లడ్డు కైవసం చేసుకున్నాం.
చేసుకున్నారా? ఓకే, మీకే మీరు లడ్డు వేలం ద్వారా మీకు లభించింది కదా, అప్పటి నుంచి మీ కుటుంబంలో కాదు మీకు కావచ్చు, ఎలాంటి ప్రయోజనాలు కలిగాయి?
మంచిగానే భగవంతుడు అనుగ్రహం మంచిది.
ఎలా అనిపిస్తుందండి?
మాకు ఎవ్రీ ఇయర్ ఇది మాకు ఒకటి మా విలేజ్ కి ఇది ఒక పెద్ద పండుగ అండి. ఈ లడ్డు వేలం అనేది మాకు చాలా విశిష్టమైనది మా గ్రామానికి ఇది.
చూడొచ్చు, చాలా కోలాహలం కనపడుతోంది. ఆ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి గణేశుడి కంటే నేను చెప్పాను కదా, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇక్కడ గణేష్ మండపాన్ని ఏర్పాటు చేశారు, ఒక చిన్న విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత విశేష రీతిలో మరి ఇక్కడ వేలంపాట నిర్వహించిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇంత ఆ ప్రత్యేకత ఏర్పడింది అనమాట. ఎలా అనిపిస్తోంది బాలాపూర్ గణేశుడిని చూస్తుంటే? ఎలా అనిపిస్తోంది?
చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఫర్ the first time నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. ఎలా జరుగుతుందో చూడాలని.
ఎలా అనిపిస్తోంది?
చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం వస్తున్నాను. లడ్డు వేలం పాట కోసం ఎదురు చూస్తున్నాను.
అందరిలో కూడా ఒక ఉత్సాహం, ఒక ఉద్వేగం అయితే కనిపిస్తూ ఉంది. బాలాపూర్ గణేశుడిని యొక్క ఆ వేలం పాట ద్వారా ఎంత వెళ్తుంది, చాలా ఉత్కంఠ, ఒక అందరూ కూడా చాలా క్యూరియాసిటీ గా వెయిట్ చేస్తున్న సందర్భం చెప్పుకోవచ్చు. ఎలా నిర్వహించారు ఈ సంవత్సరము బాలాపూర్ గణేష్ లడ్డు వేలం? ఎగ్జాక్ట్ ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది?
ఇక్కడ నుంచి కొద్దిసేపు అయిన తర్వాత ఊరేగింపుగా బయలుదేరుతాడు వినాయకుడు. ఆయన తర్వాత నైన్ థర్టీకి టెన్ వరకు ఇక్కడ లడ్డు యాక్షన్ నిర్వహించడం జరుగుతుంది. లెవెన్ నుంచి ఇక్కడ వినాయక సాగర్కి బయలుదేరే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఏంటి ఈసారి ఎంత మంది వేలంలో పాల్గొంటున్నారండి?
ఇప్పటి వరకు సెవెన్ మెంబర్స్ దీన్ని పేరు నమోదు చేసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా డబ్బు వాళ్ళు కూడా అమౌంట్ ఇవ్వడం జరిగిందండి. ఈ సెవెన్ మెంబర్స్ ఈ లడ్డు యాక్షన్ లో ఉంటారు.
Thirty lakhs one thousand rupees ముందుగా డిపాజిట్ చేయాలి. ఈసారి ఏంటి ఎంత హైయెస్ట్?
ఈ ఎవ్రీ ఇయర్ లాస్ట్ ఇయర్ ఎంత పోయిన అమౌంట్ ఈసారి కంపల్సరీ డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. Thirty lakhs one thousand or deposit చేయడం జరిగింది. ఇగో ప్రతి every year one two lakhs పెరిగింది. ఈ సంవత్సరం కూడా ఒక త్రీ ల్యాక్స్ వరకు వెళ్తుంది.
ఈసారి ఎక్స్పెక్టెడ్ ఎంత అమౌంట్ కి వెళ్తుంది అనుకుంటున్నారు?
ఓ టూ త్రీ ల్యాక్స్ వరకు వెళ్తున్నాం
టూ త్రీ లాక్స్. మీకంటే మరి my home Pooja అంతా కూడా ఫిఫ్టీ లాక్స్ అబవ్ ఉంది.
madam. Sir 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 ఒక్క నిమిషం సార్ సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం మేడం.
సార్ ఎలా ఉంది ప్రొటెక్షన్, ఎలా ఉంది సార్, ఎలాంటి ఏర్పాటు?
ఆ స్వామివారు ఎంతో పవిత్రంగా అందరూ ఇక్కడ ఆరాధిస్తారు. దాని తగ్గట్టుగానే పూజా కార్యక్రమం చాలా పవిత్రంగా చేస్తారు. ఇప్పుడు ఊరేగింపు, గ్రామంలో ఊరేగింపు జరుగుద్ది. దాని తర్వాత మళ్ళీ ఆక్షన్ అయిపోయిన తర్వాత హైదరాబాద్ సిటీకి లాస్ట్ టైం ట్వెల్వ్ నూన్ వరకు ఇచ్చాము. వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్ మన డిస్టెన్స్ ఉంటుంది. అంతకన్నా ముందే అందే విధంగా మేము ఏర్పాటు చేస్తున్నాం.
అంటే రూట్ మ్యాప్ ఎలా ఉందండి బాలాపూర్? ఎగ్జాక్ట్ ఎన్ని గంటలకు మీరు నిమజ్జనం టైం పెట్టారు?
అంటే బాలాపూర్ నుంచి ఇప్పుడు హైదరాబాద్ సిటీకి వెళ్తారు వీళ్ళు. వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ మన డిస్టెన్స్ హైదరాబాద్ వెళ్ళడానికి కోసం, జ్యూరిడిక్షన్ వెళ్ళడానికి కోసం. లాస్ట్ టైం ట్వెల్వ్ నూన్ చేరుకున్నారు. ఈసారి అంతకన్నా ముందే హైదరాబాద్ సిటీకి అందించే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం.
సో చాలా మంది క్రౌడ్ వస్తారు సార్, నిమజ్జనం అంటే మీకు తెలియదు ఏం కాదు.
అవును అవును
సో ఎట్లా ఉంది స్ట్రైకింగ్ ఫోర్స్ కావచ్చు, ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ కావచ్చు?
Only exclusive for this Bandobast five hundred fifty five officers మేము డ్యూటీలో ఉంచాము. Traffic, law and order, S O T teams, C R teams అన్ని ఉన్నాయి. ఆక్షన్ ప్రాపర్ గా జరిగిపోతే ఏ విధం లేకుండా ఏర్పాట్లు ఉన్నాయి. ఆర్గనైజర్స్ తో కూడా మేము రెగ్యులర్ టచ్ లో ఉన్నాం. Things will go on well.
So మహిళలు ధైర్యంగా వచ్చి నిమజ్జనం చూడొచ్చు.
She teams అన్ని రెడీగా ఉన్నారు, అన్ని ఆపరేషన్ ఉన్నారు. మీతో పక్కన ఎవరో ఉన్న వాళ్ళు కూడా she team వాళ్ళు ఉండి ఉండొచ్చు. They are in mufti and will take care of everything well.
Thank you so much sir. Ma'am, ఎలా ఉంది she teams వైపు నుంచి కావచ్చు, మహిళల కోసం ఏం చేస్తున్నారు? యా యా అందరూ కూడా నిమజ్జనానికి చాలా బిజీగా ఉన్నారు. ఆ ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక టైం అనేది ఆ కరెక్ట్ గా ఆ రూట్ మ్యాప్ ప్రకారం పోలీసులు అయితే చాలా పగడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఇక్కడ నుంచి బాలాపూర్ గణేశుడు మొదట బయలుదేరిన తర్వాతే భాగ్యనగర వ్యాప్తంగా ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా బయలుదేరతాయి. దాదాపు మూడు వందల ఐదు కిలోమీటర్ల మేర ఈ శోభాయాత్ర నిర్వహిస్తారు. శంకరెడ్డి గారు, లాస్ట్ ఇయర్ మీరే ఆక్షన్ లో లడ్డు చేజిక్కించుకున్నారు. ఏంటి మీకు ఎలాంటి ప్రయోజనం కలిగింది?
బ్రహ్మాండంగా మా మేము మా ఫ్యామిలీ వెరీ చాలా సాటిస్ఫాక్టరీ ఉన్నాం. మాకు దేవుడు అన్ని విధాలుగా healthy healthy and all financial sources కానీ, అగ్రికల్చర్ డెవలప్మెంట్ కానీ అన్ని కూడా కల్పించాడు. అందుకే భగవంతుని మళ్ళీ ఒకసారి ఆశీర్వదించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను.
ఏంటండి మిగతా వాళ్ళకి లడ్డు ఇవ్వరా? కొలను ఫ్యామిలీనే కొల్లగొట్టేస్తుందా?
అంటే మేడం, అంటే లడ్డు ఓపెన్ యాక్షన్ ఇది. కొలన్ ఫ్యామిలీ మీకు తెలుసు, ముప్పై మూడు సార్లు ఆక్షన్ అవుతే ఇది ముప్పై నాలుగోసారి. ఒకసారి కేసీఆర్ కి ఇచ్చాం ముఖ్యమంత్రి, అండ్ ముప్పై నాలుగోసారి. ఈ సందర్భంలో కొలన్ ఫ్యామిలీ పది సార్లు తీసుకుంది. అంటే ఎవరైనా తీసుకోవచ్చు. సో మాకు భక్తి భావం, భగవంతుడు మంచి జరిగింది కాబట్టి మాకు కానీ మా కుటుంబ సభ్యులందరికీ కూడా మా వంశానికి మంచి జరిగింది కాబట్టి భగవంతుని సేవలో నిరంతరం ఉండాలి, దేవుడి ఆశీస్సులు నిరంతరం జరగాలనేది మాకు, మాతో పాటుగా యావత్ హిందూ బంధువులకు కూడా వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటా ఉన్నాం. కాబట్టి లడ్డు ముప్పై లక్షలు ఒక వెయ్యి తీసుకుపోయి ఆనాడు ఎవరికి ఇచ్చాను? బాలాపూర్ లడ్డును ప్రధానమంత్రికి ఇచ్చాను, మోడీ గారికి. ఈనాడు కూడా లడ్డు వస్తే ఈసారి ఎవరికి ఇవ్వాలో ఆలోచన చేసుకుంటా. ఇదంతా కూడా సమాజ సేవ కోసం, ధర్మం కోసం, దేశం కోసం చేస్తా ఉన్నాను కానీ వ్యక్తిగతంగా మాత్రం ఎలాంటి లేదనేది మీకు తెలియజేస్తున్నాను.
ఈసారి కూడా మీరు పాల్గొంటున్నారా?
తప్పకుండా పాల్గొంటానండి, హండ్రెడ్ పర్సెంట్.
కొలను ఫ్యామిలీలో ఎంతమంది పాల్గొంటున్నారు?
కొలన్ ఫ్యామిలీలో నేను మా కొలన్ మా కొలన్ ఫ్యామిలీకి ఎవరైతే మా ఆడపడుచుల్ని, మా బిడ్డల్ని ఇతర గ్రామాలకు ఇచ్చారో మా అల్లుళ్ళు వాళ్ళు కూడా ఈసారి పార్టిసిపేట్ అవుతున్నారు.
ఓకే అండి, ఆల్ the best.
చాలా క్యూరియాసిటీగా వెయిట్ చేస్తున్నారు. ఒక ఉత్కంఠభరితమైనటువంటి వాతావరణంలో ఈ ఆక్షన్ నిర్వహిస్తుంటారు. పోలీసులు మూడంచెల భద్రతనైతే కల్పించారు. మొత్తం కూడా బాలాపూర్ వ్యాప్తంగా rapid action force, striking force అందరూ కూడా మోహరించారు. మన కమిషనర్ తో కూడా మనం మాట్లాడాము. ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మరి కాసేపట్లో క్రేన్ ద్వారా ట్రాలీలోకి షిఫ్ట్ చేసిన తర్వాత ఒక శోభాయాత్ర నిర్వహిస్తూ ఉంటారు. ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ నైన్ థర్టీ ప్రాంతంలో బొడ్రాయి దగ్గరికి ఆక్షన్ నిర్వహిస్తూ ఉంటారు. దాదాపు ఏడుగురు పోటీ పడుతున్నారు. ఇంకా ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. ఎన్టీవీ నిరంతరం ప్రత్యక్ష ప్రసారం ద్వారా మారథాన్ లైవ్ అయితే నిర్వహిస్తూ ఉంటుంది. మరి ఈసారి బాలాపూర్ లడ్డు చేజిక్కించుకునే అదృష్టవంతుడు ఎవరన్నది మీరు ప్రత్యక్ష ప్రసారంలో చూడొచ్చు. ఓ to studio.